అందరికీ నమస్కారం. Welcome to our channel. మన ఏపీలో ఉన్న రైతన్నలకు ఏపీ రాష్ట్ర ప్రభుత్వం మరొక అప్డేట్ని అయితే తీసుకొచ్చింది. ఇక రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న రైతన్నలకు మరొకసారి మనకు డబ్బులు అయితే వేయబోతున్నారు. ఇప్పటికే అనేక పథకాల ద్వారా ఆర్థిక సాయం చేస్తున్నటువంటి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం తాజాగా రైతులకు మరొకసారి వారికి సంబంధించినటువంటి గతంలో ఏదైనా డబ్బులు రాకుండా ఉంటే ఎన్నికల కోడ్ ఉన్నా కూడా మనకు ఎన్నికలను దృష్టిలో పెట్టుకుని మళ్ళీ కూడా తిరిగి అధికారంలోకి రావడానికి ఈ నిర్ణయం అయితే తీసుకున్నారు. ఇక ఇప్పటికే మేనిఫెస్టో ప్రకటించినటువంటి ఏపీ సీఎం జగన్మోహన్ రెడ్డి గారు రైతులను అంతగా ఆకట్టుకోలేదనేసి అయితే రైతులందరూ కూడా చెప్తున్నారనమాట. ఇక రైతులకు ఇచ్చినటువంటి హామీల్లో చూసుకుంటే కేవలం rythu bharosa కింద గతంలో పదమూడు వేల ఐదు వందలు ఇచ్చేవారు రాష్ట్ర మరియు కేంద్ర ప్రభుత్వాలు. ఇక దాన్ని పదహారు వేల రూపాయలకు చేయడం అంటే రెండు వేల ఐదు వందల రూపాయలు మాత్రమే పెంచడం జరిగింది. ఇక అంతేకాకుండా మనకు ఎవరైతే రైతులు ఉన్నారో వారందరికీ కూడా మనకు రైతు రుణమాఫీ ప్రకటిస్తారని చాలామంది అనుకున్నారు, కానీ రైతు రుణమాఫీ అయితే ఇవ్వలేదు. ఈ విధంగా రైతులకైతే ఇబ్బందిగా ఉందనేసి అయితే రైతులు చెప్తున్నారు. ఈ నేపథ్యంలో మనకు రైతులకు ఊరట కలిగించే విధంగా గతంలో ఏదైనా పథకాల డబ్బులు రాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మన ఛానల్ని ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కన వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన కూడా నొక్కండి. ఇక రైతులు ఎవరైతే ఉన్నారో వారందరూ కూడా ఇబ్బంది పడకుండా వారికి గతంలో ఏదైనా పథకాల డబ్బులు రాకుండా ఉంటే అటువంటి వారందరికీ కూడా మరొకసారి డబ్బులు అయితే జమ చేస్తుంది ఏపీ రాష్ట్ర ప్రభుత్వం. కాబట్టి ఒకసారి రైతన్నలందరూ కూడా మీ యొక్క బ్యాంక్ ఖాతాలు చెక్ చేసుకుని ఈ డబ్బులు మీకు వస్తుందా రాదా అనేది మీరు ఒకసారి తెలుసుకోవాలని మరొకసారి అయితే సూచించింది. ఇది రాష్ట్ర వ్యాప్తంగా రైతులకు సంబంధించి వచ్చినటువంటి అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో వీడియోల కోసం ఇప్పుడే మన ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆలనే గంట పైన నొక్కి ప్రతి వీడియోను కూడా మీరు అందరికంటే ముందుగానే మీ ఫోన్లోనే నోటిఫికేషన్ లేదా మెసేజ్ రూపంలో అయితే తెలుసుకోండి. దయచేసి ప్రతి ఒక్కరు కూడా లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోవద్దు.